నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు చక్కెర పొంగల్ చేద్దాం అనుకుంటున్నానండి. దానికి ఒక అరకప్పు పెసరపప్పు తీసుకుని దోరగా వేపేసి, ఒక కప్పు బియ్యం, మూడు కప్పులు నీళ్లు పోసి కుక్కర్లో ఒక రెండు విజిల్స్ మూడు విజిల్స్ రానివ్వాలండి. ఒక పక్కన ఒక చిన్న బౌల్లోని ఒక కప్పు బెల్లం, ఒక కప్పు నీళ్లు పోసుకుని కొంచెం బెల్లం కరిగేదాకా ఉంచానండి. ఈలోపు రైస్ ఉడికిపోయింది. ఆ బెల్లం పాకం తీసుకుని మనం ఇందులో పోసేద్దాం ఇప్పుడు. అలాగే ఒక కప్పు కొంచెం వెల్త్గా పంచదార పోసానండి. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు అయితే రెండు కప్పులు, ఒక కప్పు బెల్లం, ఒక కప్పు పంచదార వేసుకోవచ్చు. మేమైతే స్వీట్ సమానంగా తింటామండి. స్టవ్ మీద చిన్న గిన్నె పెట్టి అందులో నెయ్యి వేసండి. కొబ్బరి ముక్కలు కొంచెం దోరగా వేగిన తర్వాత జీడిపప్పు వేసి మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు వేగిపోయిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసి రైసు చూసారా కొంచెం దగ్గర పడింది. పంచదార వేసాం కదా, కొంచెం వాటర్ కింద వస్తుందండి ఫస్ట్, తర్వాత మొత్తం గట్టి పడుతుంది. ఇప్పుడు ఇందులో రెండు యాలకులు చితకొట్టి వేసి వేయించుకున్న జీడిపప్పు కొబ్బరి వేసండి. నువ్వు నెయ్యి పోస్తే, నెయ్యి ఎంత వేస్తే అంత టేస్ట్ బాగుంటుందండి చక్కెర పొంగలి. ఇప్పుడు బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. చక్కెర పొంగలి రెడీ.